హాయ్ హలో నమస్తే friends, welcome back to channel Varsha Vantalu. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? సో ఈరోజు మనం చూడబోయే రెసిపీ ఏంటంటే సగ్గుబియ్యంతో కిచిడి అండి. చిన్న పెద్ద ప్రతి ఒక్కరికి నచ్చుతుంది. మా ఇంట్లో అయితే దీన్ని భలే ఎంజాయ్ చేస్తారండి. సో రండి మనం ఈరోజు ఈ రెసిపీ చూద్దాము. దీనికోసం ముందుగా సగ్గుబియ్యంని ఒక జల్లెడలో వేసి బాగా నీళ్ళు తెల్లగా వచ్చేంత వరకు కడిగి ఇలా ఒక టిఫిన్ బాక్స్లో వేసి మూత పెట్టి ఒక ఆరేడు గంటలు నానబెట్టుకోండి. తర్వాత గ్రైండింగ్ జార్లో పచ్చిమిర్చి, ఒక స్పూన్ రాక్ సాల్ట్ అండి, మీరు ఒక పొద్దులో తినొచ్చు, సైంధవలన్నం ఉప్పు అంటారు, అది వేసి ఇలా పేస్ట్ చేసి ఇప్పుడు ఇందులో వేయించిన పల్లీలండి, వే పల్లీలు వేయించి పొట్టు తీసి పెట్టుకున్నాను. ఒక రెండు చెంచాలంతా మిగిలించుకోండి, ఇది లాస్ట్లో వేద్దాము. ఇలా చూడండి కచ్చపచ్చగా గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడు ఒక ప్యాన్లో నెయ్యి వేడి చేయండి. నెయ్యితో చాలా టేస్టీ బాగుంటుంది, ఫాస్టింగ్లో కూడా తినొచ్చు, మీరు కావాలంటే ఆయిల్లో కూడా వేసుకోవచ్చండి. ఇప్పుడు నెయ్యి వేడి కాగానే ఒక చెంచా జీలకర్ర, కొద్దిగా కరివేపాకు వేసి వేయించండి. ఇవి చిటపటలాడగానే ఇందులో మూడు ఆలుగడ్డలు కట్ చేసి పెట్టానండి, అవి వేసి బాగా వేయించండి. ఇప్పుడు దీన్ని కాసేపు మనము మూత పెట్టి మగ్గనిద్దామండి. దీంతో ఆలుగడ్డలు తొందరగా మగ్గుతాయి. చూడండి ఇలా మూత తీస్తూ మధ్యలో మధ్యలో కుక్ చేయండి. అంతలోపు మన సగ్గుబియ్యం నానబెట్టి పెట్టాము కదండి, చూడండి దీన్ని ఇలా విడివిడిగా ఫోర్తో చేసుకోండి. ఇప్పుడేంటి ఇందులో మనము ఒక స్పూన్ ఉప్పు వేస్తామండి. ఆలుగడ్డలు ఆల్రెడీ మనం పచ్చిమిర్చిలో కూడా వేసాము, సో ఇందులో కొద్దిగా వేద్దాము, ఎందుకంటే ఆలుగడ్డలు తొందరగా బాయిల్ అవుతాయి. వేసి టూ త్రీ మినిట్స్ కుక్ చేసిన తర్వాత చూడండి ఆలుగడ్డలు బాగా చూడండి కట్ అవుతున్నాయంటే మగ్గిపోయాయండి. ఇప్పుడు ఇందులో ఆ గ్రైండ్ చేసిన పల్లీలు పచ్చిమిర్చి వేసి రెండు మూడు నిమిషాలు కుక్ చేయండి. ఆ వీడియో స్కిప్ అయిందండి. కుక్ అయిన తర్వాత నానబెట్టిన సగ్గుబియ్యం వేసి బాగా కలపండి. ఇప్పుడు వేసినప్పుడు సగ్గుబియ్యం ఎంత తెల్లగా ఉన్నాయో కుక్ అయిందని ఎలా తెలుస్తుందంటే ఈ తెల్లగా ఉన్న సగ్గుబియ్యం అంతా ట్రాన్స్పరెంట్గా అయిపోతున్నాయండి. అప్పుడు చూడండి కలిపినా కూడా ఎక్కడ అతుక్కోకుండా ఎంత విడివిడిగా ఎంత బాగా వచ్చాయో. నాకు నెయ్యి కొద్దిగా తక్కువ అనిపిస్తే నేను ఇంకో టూ టీ స్పూన్స్ యాడ్ చేశానండి. కలిపేయండి అంతా మంచిగా. ఇంకేంటి చూడండి ఎలా చేంజ్ అయ్యాయి, వైట్గా ఉన్న సగ్గుబియ్యం ఇలా ట్రాన్స్పరెంట్గా మారాయి. సో ఫైనల్గా కొత్తిమీర వేయండి. వేసి చూడండి ఎంత విడివిడిగా ఎక్కడ అతుక్కోకుండా ఎంత బాగా వచ్చాయో. ఇలా చేసి పెట్టండి బాక్స్లోకైనా సింపుల్ డిన్నర్. వారంలో ఒక్కసారైనా సగ్గుబియ్యం తినాలండి, చాలా మంచిది. నేను టేస్ట్ చేసి ఉప్పు తక్కువ ఉంటే కొద్దిగా వేసాను. అలాగే మనం పల్లీలు పక్కన పెట్టాం కదా, అవి కూడా వేసేసి అంతా బాగా కలిపేసి ఇంకేంటి సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేయండి. మీరు కావాలనుకుంటే లాస్ట్లో కొద్దిగా నిమ్మరసం యాడ్ చేసుకోవచ్చండి, లేదంటే దీన్ని పెరుగుతో కూడా ఎంజాయ్ చేయండి, చాలా బాగుంటుంది. మీరు ఒకసారి దీన్ని ట్రై చేయండి, ఎలా వచ్చిందో నాకు కమెంట్ చేసి చెప్పండి. మీకు వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయడం మర్చిపోకండి. Thank you for watching my video అండి. ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త రెసిపీతో మరో వీడియోలో కలుద్దాం. అంతవరకు బాయ్. Thank you.